ਦੇ ਕੋਟ ਦੇ ਕੋਟ ਨਮਸਤੇ ਕਰਕੇ ਬੱਤੀ ਜੀ ਜਵਨਰ ਆ ਰਿਹਾ ਜਵਨਰ ਆ ਰਿਹਾ ਅਮਾ ਜੀ ਨਾ ਕਾਕੂ ਅਲੀ ਅਲੀ ਹਰ ਟੋਪ ਕਰਨ ਰੋਡ ਨੀ అందరికి కూడా ఎవరైతే అరువులు ఉన్నారో అరువులకు అందరికీ కూడా ఇల్లు వస్తుంది ప్రభుత్వం తప్పనిసరిగా ఒక నిబద్ధత ముందుకెళ్ళి మహిళలకే అప్పచెప్పారు ఈరోజు ముఖ్యమంత్రి చేతుల మీద కూడా అది ప్రారంభం కాబోతుంది సో ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్నది ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలు తీస్తుందంటే ఆ సంక్షేమ పథకాలు మీ వరకు వచ్చి ఎవరు కూడా ఇబ్బంది పడకండి ఈరోజు మంచి స్ట్రేట్ సందర్భంగా ప్రభుత్వం కూడా ఆరు వందల బస్సులు కొన్నది పొదుపు సంఘాలకుని ఈరోజు నూట యాభై వస్తువులు నాకు తెలిసి నూట రాలేదని అందరికి కూడా ఎవరైతే అరువులు ఉన్నారో అరువులకు అందరికీ కూడా ఇల్లు వస్తుంది ప్రభుత్వం తప్పనిసరిగా ఒక నిబద్ధత ముందుకెళ్ళి కూర్చోండి మీరు ఏ మీ గ్రామాన్ని పేరు మార్చుకోండి ఇది బొక్కలు కూడా ఎందుకు వచ్చిందో నాకు తెలియదు బాగాలేదు పలకడానికి కూడా అంటే అందరూ తీర్మానం చేసి వెంకట్రావాలను పెట్టుకుంటే ఇమిడియట్లీ రెవెన్యూ శాఖ మంత్రితో మాట్లాడి గ్రామం ఈ యొక్క గ్రామాన్ని వెంకటరావుపల్లిగా మార్చడం జరిగింది ఈరోజు నా చేతుల మీద వెంకటరావుపల్లిలో మేడం గారు ఈరోజు మహిళా దినోత్సవ సందర్భంగా అందరికీ ఎవరైతే నా యొక్క ఫస్ట్ అంబిషన్ ఒంటరి మహిళ ఒంటరి మహిళకు ఇవ్వాలి ఇల్లు అంటే నా ఇంద్రమ్మ కమిటీ అందరికి చెప్పిన సోదరులకు సోదరి మనులకు ఎవరైతే భర్త చనిపోయి భార్య ఒక్కతే పిల్లల్ని పెట్టుకొని పాపం సంసార భారాన్ని మోసుకుంటూ వెళ్తుందో వారిని గుర్తించండి వారికే ప్రథమంగా ఇవ్వండి అని చెప్పారు అలాగే రెండోది కొందరు భర్తలు వదిలేస్తారు తాగుబోతులుండి లేకుంటే ఇంకేదో కారణాలతో భర్తను వదిలేసి అత్తగారి ఇంట్లోనో లేక తల్లిగారింట్లనో పిల్లలతో భారం కూలి పని నాలుగు పని చేసుకుంటుంటారు కాబట్టి సెకండ్ ప్రయారిటీ వాళ్ళకి ఏమన్నా థర్డ్ ప్రయారిటీ ఎవరైతే పూరెస్ట్ ఆఫ్ ది పూర్ ఇల్లు లేకుండా ఉన్నారో భూమి నుండి ఇల్లు లేక కట్టుకునే పరిస్థితులు ఉంటే వారిని గుర్తించి ఏమన్నా నాలుగోది మనం నెక్స్ట్ ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నదో వాళ్ళకి ఏమన్నాం ఆ రోజు మనం అందరం కూడా ఎవరు కూడా ఇబ్బంది పడకండి ఈరోజు ఉమెంట్ సందర్భంగా ప్రభుత్వం కూడా ఆరు వందల బస్సులు కొన్నది పొదుపు సంఘాల కనుక్కొని ఈ రోజు నూట యాభై వస్తువులు నాకు తెలిసి నూట మహిళలకే అప్పచెప్పారు రోజు ముఖ్యమంత్రి చేతుల మీద కూడా అది ప్రారంభం కాబోతుంది సో ప్రభుత్వం సిద్ధ సిద్ధితో ఉన్నది ప్రతి ఒక్కటి సంక్షేమ పథకాలు తీస్తుందంటే ఆ సంక్షేమ పథకం